హాయ్ అండి. ఈరోజు షాప్కి వచ్చి అన్నీ రెడీ చేసేసానండి. ఇడ్లీ, వడ, బోండా అన్నీ రెడీ చేశాను. ఈరోజు ఎక్కువ వచ్చిందండి గిరాకీ బాగా. ఏంటో అనుకోకుండా ఏదో సెలవు ఉన్నట్టుగా, ఒక్కొక్కసారి సెలవు ఉన్నప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఏదో పండక్కి వచ్చినట్టుగా, ఏదో సెలవు ఉందేమో అన్నట్టుగా వచ్చేసారు. ఈరోజు ఎక్కువ గిరాకీ వచ్చిందనమాట. మేము మామూలుగా రోజు ఎలా చేస్తామో అలాగే చేసాము. అందుకని 10:30 కల్లా అయిపోయినాయండి అన్నీ. మామూలుగా అయితే 12 వరకు ఉంటాయన్నమాట అసలు టిఫిన్స్ అన్నీ. చాలా బేరం కూడా పోయింది, ఎందుకంటే తొందరగా అయిపోయింది కదా. మామూలుగా అయితే 12 వరకు ఉంటుంది, ఒక్కోసారి 12:30 వరకు కూడా ఉంటాం మేము. పిండి ఉంటే అయిపోయేదాకా ఉందామని 12:30 వరకు కూడా ఉంటాను. ఇంకా అనుకోకుండా ఇలాగ వచ్చిందనమాట బేరం. గబగబా ఇగో ఇడ్లీ వాయి తీసేస్తున్నాను, వడలు రెడీ చేశాను. ఒక వాయి వడలు చేసేసి అక్కడ పెట్టాను. అలా మొత్తం ఒకేసారి తయారు చేయలేదండి, ఎందుకంటే ఈ చలికాలం కదా, చల్లగా అయిపోతున్నాయి అన్నీ చేస్తుంటే. ఎందుకులే చల్లగా ఉంటే ఈ చలికి ఏం తింటారులే అన్నట్టుగా నేను కొన్ని కొన్ని చేస్తున్నాను. వడలు, బోండాలు కొన్ని కొన్ని చేస్తున్నాను అనమాట. అయిపోగానే మళ్ళీ రెడీ చేస్తున్నాను, అయిపోగానే మళ్ళీ రెడీ చేస్తున్నాను, అలా చేస్తున్నాను అనమాట. ఇడ్లీ వాయిలు అయితే మాత్రం ఆపలేదు, అలా పెడుతూనే ఉన్నాను. అయిపోతున్నాయి అన్నీ, అయిపోతున్నాయి, పెడుతున్నాను, మళ్ళీ అలా అయిపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ పార్సల్ కదా, కొంచెం తినేవాళ్ళు తక్కువే. ఇంతకుముందు అంటే వేరే షాప్ ఉండేది కదా, ఆ షాపులో తినటానికి పెట్టేవాళ్ళము. డబల్ షట్టర్ ఉండేది ఇంతకుముందు, అది వేరే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. ఎందుకంటే సెలవులు ఎక్కువ పెడుతున్నాము, సరిగ్గా షాప్ కూడా పెట్టట్లేదు కదా, ఎందుకులే అనవసరంగా అని చెప్పి అది ఆ షాప్ ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత కొంచెం తినడానికి ఇవ్వడానికి తగ్గించేసాను. ఎంత తగ్గించేసినా కానీ తినడానికి తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఇంటికి వెళ్ళి తినాలంటే కుదరదు కదా, బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అట్లాగా తినడానికి ఇస్తున్నాను అనమాట కొంతమందికి. ఇంకా చట్నీ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ చట్నీ కూడా వేసుకొని తీసుకురావాలన్నమాట. మధ్య మధ్యలో వెళ్ళి చట్నీ వాయేస్తూ ఉంటాను, అది నలుగుతూ ఉంటుంది. ఈలోపు వడలు, బోండాలు అవి ఏమన్నా రెడీ చేయాలంటే మళ్ళీ చేస్తూ ఉంటాను అనమాట. ఇలాగ పార్సల్ వాళ్ళు తినేవాళ్ళు అలాగా వస్తూనే ఉన్నారు. కనీసం 10:30 దాకా అలాగే వస్తూ ఉన్నారనమాట. ఇవాళ ఏంటో తేజ, ప్రశాంత్ కూడా అస్సలు రాలేదన్నమాట షాప్కి. వాళ్ళు మామూలుగా టిఫిన్ తీసుకెళ్ళడానికి వస్తారు కదా, వచ్చినప్పుడు కొంచెం సాయం చేస్తారు.
ఏదన్నా పార్సిల్ కట్టేది ఉన్నా అలాగా వర్క్ చూసుకుంటారనమాట. ఈలోపు నేను చట్నీ రెడీ చేయటం అలాంటి పనులు చేస్తూ ఉంటాను. ఇవాళ ఎందుకనో ఇద్దరు రాలేదు, ఏదన్నా ఆఫీస్ కాల్ కానీ అవి ఉన్నాయేమో వాళ్ళకి. మామూలుగా ఖాళీగా ఉంటే మాత్రం వస్తారు, వచ్చి అలాగే ఇంట్లోకి టిఫిన్ కూడా తీసుకొని వెళ్ళినట్టు ఉంటుంది కదా అని కొంచెం వర్క్ చేస్తారు, టిఫిన్ తీసుకొని వెళ్తారనమాట. వాళ్ళకి తొందరగానే ఆఫీస్ కాల్స్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి, సెలవులు కాదు కదా. ఆదివారం శనివారం అయితేనేమో సెలవు ఉంటుంది వాళ్ళకి. ఇలాగ నేను కడుతూనే ఉన్నానండి. ఈరోజు ఎవరో ఒకళ్ళు ఏంటో వస్తూనే ఉన్నారు, అసలు ఒక్క నిమిషం కూడా ఆగలే, ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉన్నారనమాట. కొంచెం టీ తాగుదాం అనుకున్నాను ఈరోజు, కుదరలేదు అసలు టీ తాగడానికి కూడా వచ్చిన దగ్గర నుంచి. ఇవాళ రాగానే ఏంటంటే పిల్లలు ఎవరో కాలేజీకి వెళ్తున్నారంట, వేరే వాళ్ళు ఫోన్ చేశారనమాట. ఫోన్ చేసి ఒకే ఐటెం కావాలంటే అంత ఇబ్బంది ఉండదు కానండి, బోండా కావాలన్నారు, వడ కావాలన్నారు, ఇడ్లీ కావాలన్నారు, అలాగే ప్లెయిన్ దోశ కూడా కావాలంట. ఇంకా అందువల్ల మాకు కొంచెం ఇబ్బంది అయిందన్నమాట. అన్నీ ఒకేసారి చేయాలంటే కష్టం కదండి. ఏదో ఒక ఐటెం అనుకోండి, సర్లే రెడీగా ఉంది వచ్చేసేయండి అని చెప్పచ్చు. కానీ మరి ఎలా అయినా సరే ఇవ్వాలనే ఉద్దేశంతో నేను గబగబా అన్నీ రెడీ చేశాను అనమాట. కొన్ని బోండాలు వేసాను, కొన్ని వడలు వేసాను, అలాగే దోశ కూడా రెడీ చేసేసాను. ఇడ్లీ అయితే రాగానే రెడీ అవుతుందండి. ఎలా అంటే రాగానే ఫస్ట్ ఇడ్లీ వాయి పెట్టేస్తాను నేను. ఇడ్లీ వాయి పెట్టేసి అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు చట్నీ రెడీ చేస్తాను అనమాట. చట్నీ ఏముంది, గ్రైండర్లో వేసేస్తే అది నలుగుతూ ఉంటుంది అంతే. మనం చేసేది ఏమీ లేదు, కానీ గ్రైండర్లో అన్నీ యాడ్ చేయాలన్నమాట. పల్లీలు, పుట్నాలు, మిరపకాయలు అన్నీ వేసి రెడీ చేయాలి. అలాగే చట్నీ ఇడ్లీ అయితే ఫస్ట్ రెడీ అయిపోతాయి. ఈ బోండాలు కానీ వడలు కానీ అడిగారంటే మాత్రం కొంచెం ఇబ్బంది అయిపోయిద్ది అనమాట. రెండు ఒకేసారి చేయలేం కదా, ఒకటి తర్వాత ఒకటి చేస్తాము, వాళ్ళకేమో టైం అయిపోతూ ఉంటుంది. ఉదయమే ఓ 2 నిమిషాల ముందు ఫోన్ చేసినా కూడా నేను రెడీ చేయగలుగుతాను. వాళ్ళు ఏంటంటే అప్పటికప్పుడు ఫోన్ చేసేసి కట్టి పెట్టేయండి మేము వచ్చేస్తున్నాము అంటారనమాట. పార్సిల్ చేసి అక్కడ పెట్టండి మేము వచ్చేస్తున్నాము అని అంటారు. వాళ్ళు చెప్పి ఫోన్ పెట్టేస్తారో లేదో కానీ ఈలోపే వచ్చేస్తారు వాళ్ళు, నాకు అస్సలు అవదనమాట. ఇలాగ గందరగోళం గందరగోళంగా టెన్షన్ టెన్షన్గా చేస్తూనే ఉన్నామన్నమాట వెళ్ళిన దగ్గర నుంచి. ఇంకా ఏంటంటే ఏదన్నా పని వాళ్ళని ఎవరినన్నా అంటే వర్క్ చేసే వాళ్ళని ఎవరినన్నా చూద్దామన్నా కూడా మేమేంటంటే ఒకరోజు పెట్టి ఒకరోజు పెట్టక అలా చేస్తున్నాం కదా. షాపు ఎప్పుడన్నా నీరసంగా ఉన్నప్పుడు పెట్టట్లేదు మేము కూడా. అందుకని ఇంకా వర్కర్స్ ఊరికే వాళ్ళు పెట్టుకున్నా కూడా వాళ్ళకి ఇబ్బంది కదండి, పని లేదు అని అనుకుంటారు వాళ్ళు. అందుకని చెప్పి మేము అంత పెట్టుకుందాం అన్నట్టు కూడా ఆలోచించట్లేదు. ఎలాగోలా ఇద్దరము చేస్తున్నాము. ఎప్పుడన్నా నీరసంగా ఉన్నప్పుడు ఆపేస్తున్నాం అన్నమాట షాపు.
ఇతనికి షాప్లో ఎవరు లేరంట, తొందరగా ఇవ్వండి, కొంచెం అర్జెంటుగా ఇవ్వండి అని అంటా ఉన్నారనమాట. నేను మీకే ఇస్తున్నాను అని అంటున్నారు ఈయనేమో. ఎప్పుడు వచ్చినా సరే తొందరగా ఇవ్వండి, తొందరగా ఇవ్వండి అని అంటారనమాట. అతను ఒక్క నిమిషం కూడా ఆగరు అసలు వచ్చిన దగ్గర నుంచి. ఎందుకంటే వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటాం కదా, ఆ ఇచ్చేదాకా కూడా ఆగరనమాట, అంత తొందర పడిపోతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ఆయనకి పాల షాప్ ఉందంట, షాప్లో ఎవరు లేరండి, నేను షాప్ ఏమో తీసి అలా పెట్టొచ్చాను అని చెప్పి చెప్తున్నారనమాట. ఒకతనేమో 500 ఇచ్చారు, చిల్లర లేదు అని. అంటే చిల్లర ఇవ్వడానికి టైం పట్టిద్ది కదండి, చిల్లర ఇస్తాం ఒక్క నిమిషం ఉండండి అంటే సరే ఉంచండి నేను మళ్ళీ రేపు వస్తాను కదా రేపు తీసుకుంటానని అతను వెళ్ళిపోయారు. వేరే అతనేమో 100 ఇచ్చారనమాట. ఒక ప్లేట్ ఇడ్లీ ఒక ప్లేట్ వడ తీసుకున్నారు. వాళ్ళది 50 రూపాయలు అయింది. మేము ఇచ్చేలోపు వాళ్ళకి ఎంత తొందరో చూడండి, వాళ్ళు రేపు తీసుకుంటాంలే అని చెప్పి వాళ్ళు కూడా అలా పెట్టేసి వెళ్ళిపోయారనమాట. మా ఏంటంటే ఇద్దరమే ఉన్నాం కదా, ఇంకా టెన్షన్గా ఉండి చేయలేకపోతున్నామని వాళ్ళు కూడా రేపు తీసుకుంటాంలే అన్నట్టుగా వెళ్ళారు. కాకపోతే చిల్లర ఏంటంటే 10 రూపాయల నోట్లు 20 నోట్లు అసలు రావట్లేదు. 50లు 100లు 500 మాత్రం వస్తున్నాయి. చిల్లర అస్సలు ఉండట్లా, ఎందుకో కానీ చిల్లరకి భలే తిప్పలు అవుతుంది. ఎవరైనా 50 ఇచ్చారంటే ఒక 10 రూపాయలు ఇవ్వాలంటే ఒక గంట వెతికి ఇవ్వాల్సి వస్తుందన్నమాట. అలాగే కాయిన్స్ ఏమన్నా ఉంటే 2 రూపాయల కాయిన్స్ అవి ఇవి చూసి కూడా ఇస్తున్నాను నేను. ఇంకా అలాగే 10 రూపాయలు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా సరే ఉండనివ్వండి రేపు తీసుకుంటాను అన్నట్టుగా వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. అలాగా ఎందుకంటే రేపు ఎలాగో వస్తారు కాబట్టి ఒక 10 రూపాయలు తక్కువ చేసి వాళ్ళే ఇస్తారు, మా పర్వాలేదు 10 రూపాయలు అయితే. కానీ 500 అలా వదిలేసి వెళ్తే మాత్రం కొంచెం ఇబ్బంది కదా. ఉండండి ఉండండి ఇస్తున్నామన్నా వాళ్ళు అసలు వినిపించుకోరు, రేపు తీసుకుంటాను రేపు తీసుకుంటాను అనేసుకుంటా వెళ్తారనమాట. మేమేంటంటే మళ్ళీ ఏదన్నా మళ్ళీ రేపు షాప్ పెడతామో పెట్టమో వాళ్ళకి ఇబ్బంది పెట్టినట్టు అయింది కదా అన్నట్టుగా అనుకుంటున్నాము. ఈ మధ్య కొంచెం పర్వాలేదు, రెగ్యులర్గానే పెడుతున్నాము. ఈ రోజైతే అసలు బోండాలు అయితే ఏంటో కానీ ఇంత ఇంత లావు వచ్చినాయి అండి బోండాలు. ఆ బోండాలు కట్టాలంటే మాత్రం నా వల్ల అస్సలు కావట్లేదు. కొంచెం చిన్నగా ఉంటే, అంటే మామూలుగా ఉండే సైజు ఉంటే ఆ పొట్లం కట్టడానికి బాగానే వస్తుంది. అవి కానీ ఇంత ఇంత లావు అయినాయి అంటే మాత్రం అసలు కట్టలేమండి. అసలు కొంచెం సైజు ఎక్కువైనాయి అన్నమాట. ఇవాళ గబగబా వేసాను, ఏముందిలే మరి అన్నట్టుగా వేసేసాను. వేసిన తర్వాత అయ్యో ఇంతలా ఉబ్బి ఇంత ఇంత లావు అయిపోయినాయి ఆ బోండాలు. కడదామంటే మాత్రం అస్సలు ఆ పేపర్ కూడా సరిపోవట్లే, అంతలా ఉన్నాయి బోండాలు.
ఇంకా రెండు రెండు పేపర్లు వేసి కట్టాలన్నమాట. ఈ పేపర్లు కూడా దొరకట్లేదండి అసలు. ఈ మధ్య ఏంటంటే, ఇదివరకు అంటే పేపర్ వేయించుకొని అందరూ చదువుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరు పేపర్ వేయించుకోవట్లేదు. యూట్యూబ్లోనే అలాగే సోషల్ మీడియాలో చూసుకుంటున్నారు కదా. పేపర్ వేయించుకోవడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లా. అప్పుడైతే పేపర్లు బాగా దొరికాయి. ఇప్పుడేమో రేటు ఎక్కువైపోయినాయి. కిలో 40 రూపాయలు, 30 రూపాయలు అలా అమ్ముతున్నారనమాట. ఈ కవర్లు కూడా ఎక్కువ రేటేనండి. కానీ ఇంకా మంచి కవర్లు వాడాలని ఉంది నాకు. ఎందుకంటే ప్లాస్టిక్ వాడకూడదు అంటారు కదా. మామూలుగా ఆంధ్రాలో అయితే ఆకులు దొరుకుతూ ఉంటాయండి. అంటే విస్తర ఆకులు అంటారు కదా, అవి కొంతమందికి తెలిసే ఉండొచ్చు. ఆ ఆకులు అయితే మాత్రం భలే ఉంటాయండి అసలు. చక్కగా గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, కడుతుంటే చాలా బాగుంటుంది. ఈ కవర్లో కట్టేదానికంటే కూడా నాకైతే చాలా ఇష్టం అండి అవి. అవైతే ఎక్కడా దొరకట్లేదు. దొరికితే మాత్రం నేనైతే ఆ ఆకులే తీసుకొస్తాను ఎలాగైనా సరే. ఒక అమ్మాయి బటర్ పేపర్ వాడచ్చు కదా ఆంటీ అని కామెంట్ పెట్టారు. కానీ అది బటర్ పేపర్ కూడా వాడతారా అనేది నాకైతే ఏం తెలీదు. కనుక్కుంటానండి నేను. అవి బటర్ పేపర్ ఎంత రేటు ఉంటుందో, మనం ఇచ్చే రేటుకు కూడా అవన్నీ పడాలి కదండి. చూసి బటర్ పేపర్ వాడచ్చా అసలు, ఇలా పార్సల్కి వాడతారా అనేది నాకైతే తెలియదు. మరి చూస్తాను, ట్రై చేస్తాను. ఏదైనా మంచిగా చేయడానికే ఇష్టపడతానన్నమాట నేను. ఏదైనా క్వాలిటీ పెడదామనే ఇష్టం ఉంటుంది నాకు. ఏదైనా సరే, రవ్వ దగ్గర నుంచి మినపగుళ్ళ దగ్గర నుంచి ఏదైనా సరే కొంచెం క్వాలిటీగానే ఉండాలి అని చూస్తాను. క్వాలిటీ ఉండాలి, కొంచెం తక్కువ రేటు ఉండాలి మనది అన్నట్టుగా చేస్తానన్నమాట. చూస్తాను, బటర్ పేపరు యూజ్ చేయొచ్చు అనుకుంటే కనుక నేను అలాగే తీసుకొస్తాను. ఇంకా అరిటాకులు అవి అయితే భలే ఉంటాయండి. ఏంటోనండి ఇక్కడ హైదరాబాద్లో ఏమీ దొరకవు మాకు. అక్కడ ఆంధ్రాలో అయితే అన్నీ దొరుకుతాయండి. అరిటాకులు ఉంటాయి, మామూలు ఆకులు ఉంటాయి. అప్పటికప్పుడు అలా వెళ్ళి కొనుక్కొని తీసుకొచ్చేయచ్చు. ఇక్కడ అవి దొరకవు అన్నమాట ఎక్కువగా. ఎందుకని అందరూ కవర్లు యూజ్ చేస్తారు ఇక్కడ. ఈ కవర్లు యూజ్ చేయడం అనేది తగ్గితే బాగుంటుందని అనుకుంటానండి నేను ఎప్పుడు. నాకు అస్సలు ఇష్టం ఉండదు ఈ కవర్లు వాడడం, కానీ దొరకట్లేదు కదండి, మరి ఏం చేస్తాము. ఎవరు వచ్చినా ఒక్క క్షణం ఆగరండి, అదేంటో కానీ. ఎక్కువ చాలామంది వచ్చారనమాట, జనాలు ఎక్కువ మందే వచ్చారు. ఆ టైంలో నేను కొంచెం వీడియో ఎక్కువ పెట్టలేదు, ఎందుకంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారు కదా, మమ్మల్ని వీడియో తీస్తున్నారు యూట్యూబ్లో పెడుతున్నారు అని అనుకుంటారేమో అని నా భయం, ఏమన్నా అనుకుంటారేమో అని. అంటే అందరికీ తెలుసు మాకు ఛానల్ ఉందనే సంగతి, వాళ్ళు కూడా మా సబ్స్క్రైబర్లే. తెలిసినా కూడా వాళ్ళందరినీ అలా చూపించడం వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. అందుకనే కొంచెం జాగ్రత్తగానే ఎవరూ లేనప్పుడే కొంచెం వీడియో తీస్తున్నాను. ఫుల్ జనాలు ఉన్నప్పుడు ఎక్కువగా తీయట్లేదండి. వడలు కూడా ఇలాగ రెడీ అయిపోయాయి, దోశ రెడీ అయిపోయింది.
ఇంకా ఇడ్లీ వీడియో ఈరోజు తీయలేదు నేను, అస్సలు కుదరలేదు. ఇడ్లీ రేకులు అయితే తీయడం అయితే కనిపించింది కానీ ఇంకా మొత్తం అంతా తీయాలి అనుకుంటాను కానీ నాకు కుదరదు కదండి. ఒక పక్క ఈ పార్సిల్ చేస్తూ ఉండాలి, రెడీ చేసుకుంటూ ఉండాలి, అయిపోతుంటే మళ్ళీ చట్నీ రెడీ చేసుకుంటూ ఉండాలి, ఇలాగ జరుగుతూ ఉంటుంది. పెనాలు కావాలని అడిగారు కదండి, మర్చిపోయాను. ఇది ఏంటంటే దోశ పెనము ఇనపదా అని ఏది వాడతారు అని అడిగారు. ఇనపదనమాట మేము వాడేది, అది ఐరన్, కిలో లెక్కన దొరికిద్ది అనమాట. చాలామంది అడిగారండి పెనాలు కావాలని, కానీ దొరకట్లేదండి. నేను మొన్న బేగం బజార్ వెళ్ళి వచ్చాను, నేను తేజ వెళ్ళాము, కానీ అక్కడ నాకు నచ్చిన పెనాలు అయితే అస్సలు దొరకలేదు. మరీ పెద్ద పెద్దగా ఉన్నాయి కొన్ని ఏమో. ఆ పెద్ద పెద్దవి ఇళ్ళల్లో స్టవ్ల మీద అయితే అస్సలు సరిపోవండి, అవి కాక కూడా సరిపోదన్నమాట. ఏమైనా మంచి పెనాలు దొరికితే మాత్రం నేను అడిగిన వాళ్ళందరికీ గ్యారంటీగా పంపిస్తాను. అక్కడ లేవు కాబట్టి మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. లేవండి అక్కడ పెనాలు, చూసి వచ్చానన్నమాట. ఇంకా వేరే దగ్గర చూద్దాం అనుకుంటున్నాను. చూసి ఉంటే కనుక అడిగిన వాళ్ళందరికీ గ్యారంటీగా పంపిస్తాను. అదేముందండి, పెద్ద విషయం ఏం కాదు పంపించడానికి. దొరకనప్పుడు నేను మాత్రం ఏం చేయగలుగుతాను. దొరకలేదు పెనాలు అస్సలు. బేగం బజార్లో మొత్తం అంతా తిరిగాను, ఎక్కడ అసలు నాకు నచ్చినవి ఏమీ దొరకలేదు. ఇంకా ఏమీ తీసుకోకుండా అలాగే వచ్చేసామన్నమాట ఇల్లు కూడా. ఇంకా ఈరోజు ఏంటో తేజ కానీ ప్రశాంత్ కానీ ఎవరు రాలేదు షాప్కి. వాళ్ళు రాకపోవడం వల్ల నాకైతే భలే తిప్పలు అయిపోయింది ఇవాళ. ఒక్కొక్కరు 5-5 ప్లేట్లు ఇడ్లీ, 3-3 ప్లేట్లు ఇడ్లీ కట్టాలి కదా పార్సలు, అల్లాడిపోయాను అనమాట నేను. ఇంకా వాళ్ళు ఎందుకో ఈరోజు రాలేదు. చూడండి అమ్మ పార్వతమ్మ గారు, తేజాని మీరు అరవండి, తేజాని ప్రశాంత్ని అసలు ఎందుకు రాలేదు అని. అస్సలు రాలేదన్నమాట ఈరోజు, భలే తిప్పలు పడ్డాను నేను. వాళ్ళు కరెక్ట్గా మనకి గిరాకీ వచ్చే టయానికి వస్తూ ఉంటారు రోజు. నాకు కొంచెం పార్సల్ చేసేస్తారనమాట, గబగబా పార్సల్ చేస్తారు కాబట్టి నాకు అస్సలు ఇబ్బంది ఉండేది కాదు. ఈరోజు ఎందుకనో ఇద్దరు రాలేదన్నమాట టిఫిన్కి కూడా. మేము షాప్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు అప్పుడు ఫోన్ చేశాను, టిఫిన్ కావాలా అంటే తీసుకురమ్మన్నారు. అప్పుడు తీసుకొని వెళ్ళాను అనమాట నేను. ఎందుకు రాలేదు అని అడగలేదు నేను కూడా, ఏంటంటే ఆఫీస్ కాలో ఏదో ఉండుంటుందిలే, ఎందుకులే మన పని మనం చేసుకుంటే పోయిద్ది, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అన్నట్టుగా వాళ్ళతో నేనైతే అస్సలు ఏమనలేదండి. వస్తారు, వాళ్ళకి ఖాళీ ఉంటే మాత్రం రాకుండా ఏమి ఉండరు, ఏదో కొంచెం హెల్ప్ అయితే చేస్తారు వాళ్ళు.
మీరు కూడా అనుకుంటా ఉండొచ్చు, మీ పిల్లలిద్దరు జాబ్ చేస్తున్నారు కదండి, మీకు ఎందుకు షాపు అని. అలా అని చెప్పి బిజినెస్ని వదులుకోలేము కదండి. ఇవాళ రేపు జాబుల మీద అస్సలు నమ్మకాలు లేవండి. అలా ఉన్నాయి బయట పరిస్థితులు. అందువల్లనే మేము చేస్తూ.
Where you?